My కంప్యూటర్లో కానీ డెస్క్టాప్ మీద కానీ ఏదన్నా ఫైల్ లేదా ఫోల్డర్పై మౌస్తో రైట్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న విధంగా ఒక కాంటెక్స్ట్ మెనూ అనేది చూపించబడుతూ ఉంటుంది. ఈ కాంటెక్స్ట్ మెనూలో కొత్తగా ఏదైనా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ యొక్క షార్ట్ కట్ని పొందుపరచదలుచుకున్నట్లయితే దానికి ఒక మార్గం ఉంది. అది ఎలాగంటే స్టార్ట్ రన్ కమాండ్ బాక్స్లో రెజెడిట్ అని టైప్ చేసి రిజిస్ట్రీ ఎడిటర్ ప్రోగ్రాంలోకి వెళ్ళండి. ఇప్పుడు H key classes root folder shell అనే విభాగంలోకి వెళ్ళి మౌస్తో రైట్ క్లిక్ చేసి న్యూ కీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దానికి మీరు ఏ అప్లికేషన్ అయితే షార్ట్కట్గా జత చేయదలుచుకున్నారో ఆ అప్లికేషన్ యొక్క పేరునివ్వండి. ఇక్కడ నేను పేజ్ మేకర్ అనే పేరునిచ్చాను. ఇప్పుడు ఆ కొత్త కీ సెలెక్ట్ చేయబడి ఉండగా అలా మౌస్తో రైట్ క్లిక్ చేసి న్యూ కీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కీకి కమాండ్ అనే పేరునివ్వండి. ఇప్పుడు కమాండ్ అనే కీలో ఉండగా కుడి చేతి వైపు డిఫాల్ట్ అనే స్ట్రింగ్ వాల్యూ కనపడుతోంది కదా, ఆ స్ట్రింగ్ వాల్యూని మౌస్తో డబుల్ క్లిక్ చేసి వాల్యూ డేటా అనే ప్రదేశం వద్ద ఏ అప్లికేషన్ అయితే మీరు షార్ట్కట్ని క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ అప్లికేషన్ యొక్క పాత్ని పేర్కొనవలసి ఉంటుంది. ఉదాహరణకి నేను C colon P M five P M five dot E X E అనే పాత్ని ఇచ్చాను. అంటే ఇకపై కంప్యూటర్ను రీస్టార్ట్ చేసిన తర్వాత రైట్ క్లిక్ కాంటెక్స్ట్ మెనూలో పేజ్ మేకర్ అనే షార్ట్కట్ కొత్తగా జత చేయబడుతుంది. ఆ షార్ట్కట్ని క్లిక్ చేసినప్పుడు సి డ్రైవ్లో ఉండే పిఎం ఫైవ్ అనే ప్రోగ్రామ్ ఆటోమేటిక్గా రన్ చేయబడుతుంది అన్నమాట.